ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గోదావరి జిల్లా రాజకీయం రసవత్తరంగా మారుతోంది. కొద్ది రోజుల క్రితం వరకు జనసేనకు అనుకూలంగా ఉన్నట్టు కనిపించిన ముద్రగడ వర్గం ఇప్పుడు రూటు మార్చింది. పిఠాపురం కేంద్రంగా సరికొత్త పొలిటికల్ ప్లాన్ రెడీ అవుతున్నట్టు టాక్ వినిపిస్తోంది.
గోదావరి జిల్లా రాజకీయాల్లో కొత్త ట్విస్టులు కనిపిస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం జనసేన వైపు మొగ్గు చూపిన కాపు ఉద్యమ నేత ముద్రగడ వర్గం ఇప్పుడు పూర్తిగా యూటర్న్ తీసుకుంది. పవన్ కళ్యాణ్ వచ్చి ముద్రగడను జనసేనలోకి ఆహ్వానిస్తారని భావించిన ఆయన వర్గం అలా జరగకపోవడంతో జనసేనపై అసంతృప్తి వ్యక్తం చేసింది. దీంతో జనసేనలోకి వెళ్లకూడదని దాదాపుగా ఓ నిర్ణయానికొచ్చింది. జనసేనలో చేరడానికి నో చెప్పిన ముద్రగడ వర్గంతో వైసీపీ చర్చలు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. ముద్రగడ వైసీపీలోకొస్తే కాపులపై అది ఎంతగానో ప్రభావం చూపిస్తుందని అధికార పార్టీ లెక్కలు వేసుకుంటోంది. అంతేకాదు, పవన్ పోటీ చేయాలనుకుంటోన్న పిఠాపురం నుంచి ముద్రగడను బరిలోకి దింపే యోచనలో కూడా వైసీపీ నాయకత్వం ఉంది. పవన్ కు ముద్రగడ బలమైన ప్రత్యర్థి అవుతారని అధికార పార్టీ భావిస్తోంది. అయితే దీనిపై వైసీపీ ఇంకా ఓ నిర్ణయానికి రాలేదని సమాచారం. ఒకవేళ ముద్రగడ పార్టీలోకొస్తే పిఠాపురం రేసు నుంచి తప్పుకునేందుకు సిద్ధంగా ఉన్నట్టు వైసీపీ నేత వంగా గీత కూడా సంకేతాలిచ్చారని తెలుస్తోంది. అయితే దీనిపై స్పందించిన వంగా గీత పిఠాపురం ఇన్ఛార్జిగా తనను మారుస్తారనే విషయమై తనకు ఎలాంటి సమాచారం లేదని అన్నారు. సీఎం జగన్ నిర్ణయం మేరకు తాను నడుచుకుంటానని అన్నారు.
వాళ్ళకి ఎలా వచ్చిందో I don't know, but అలాంటిది ఏదో నా పరిధి వరకు అలాంటి సమాచారం ఏమీ లేదు. అలాంటి ఆలోచన అంటూ నాకేమీ పార్టీ చెప్పలేదు. నేను ఒక్కటే చెప్తున్నాను, ఏదేమైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం మాకు ఆమోదమే. ఆయన ఏది చెప్తే అది చేయడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను.
మొత్తానికి ముద్రగడ వైసీపీలోకి ఎంట్రీ ఇస్తే గోదావరి జిల్లా రాజకీయాల్లో మరిన్ని మార్పులు జరగడం ఖాయమని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది.